Hi friends, welcome back to my channel R V G crazy creations. ఈరోజు మీకు ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ గురించి చెప్తాను. అదేంటంటే మీరు ఇక్కడ చూస్తున్న గుట్ట గురించి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ గుట్ట పేరు పాండవుల గుట్ట. ఇది మనకి జయశంకర్ భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో ఉంది. ఈ గుట్ట దగ్గరికి వెళ్ళాలంటే రేగొండ విలేజ్ నుండి వెళ్ళవచ్చు. ఈ గుట్టలో ప్రత్యేకత ఏంటంటే ఈ గుట్టలో ఉండే ప్రతిదీ ఎవరు పేర్చినట్టుగా అందంగా ఉంటుంది. ఈ గుట్టలో ప్రతి ఆదివారం హిల్ క్లైంబింగ్ జరుగుతుంది ఫ్రెండ్స్. అది మీకు చూపిస్తాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇక్కడ కూడా టికెట్ ఉంటుంది. అది ఎంతో కాదు, కేవలం ఒక్కరికి ఇరవై రూపాయలు మాత్రమే. ఈ గుట్ట చూడటానికి సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. ఇదిగో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదే హిల్ క్లైంబింగ్. ప్రతి ఆదివారం ఈ గుట్ట దగ్గర హిల్ క్లైంబింగ్ చేస్తారు. మేము ఆదివారం కాకుండా వేరే రోజు వచ్చాము కాబట్టి మాకు ఈ హిల్ క్లైంబింగ్ లేదు. మీరు హిల్ క్లైంబింగ్ చేయాలనుకుంటే మాత్రం ఆదివారం వచ్చేలా ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గుట్ట ఎక్కి అన్నీ చూడాలంటే మనం కాస్త గట్టిగా తిని కావాల్సినన్ని వాటర్ మనతో తెచ్చుకోవాల్సిందే. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇక్కడికి వాహన సౌకర్యం చాలా తక్కువ. సొంత వెహికల్లో వస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేదంటే గుట్ట దగ్గరికి దింపడానికి ఆటో సౌకర్యం ఉంటుంది, కానీ మళ్ళీ తీసుకెళ్ళడానికి మాత్రం ఉండదు. మెయిన్ రోడ్కి వెళ్ళాలంటే మాత్రం కనీసం ఒకటి రెండు కిలోమీటర్ల వరకు నడవాల్సిందే ఫ్రెండ్స్. చూస్తున్నారా ఈ రాళ్ళు ఎలా పేర్చినట్టు ఒకదానిపైన ఒకటి గోడ కట్టినట్టుగా ఉన్నాయో. సో ప్రతిదీ మనకి ఫోటో ఫ్రేమ్ లాగా చాలా అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ బండని చూడండి ఫ్రెండ్స్, అచ్చం మింగిసలాగా ఉంటుంది కాబట్టి దీనికి మింగిస బండ అని పేరు పెట్టారు. ఇలాంటి సన్నివేశాలు చాలా కనిపిస్తాయి ఫ్రెండ్స్ మనకి ఫొటోస్ తీసుకోవడానికి కానీ వీడియోస్ తీసుకోవడానికి కానీ. ఇక్కడ మనకి ఫుడ్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ ఏమీ ఉండదు ఫ్రెండ్స్. అవి మనతో తీసుకెళ్ళవచ్చు. ఇక్కడ డ్రింకింగ్ అనేది లేదు. ఈ గుట్టలో ప్రత్యేకతలు పెయింటింగ్స్ అంటే అవి చాలా పురాతనమైనవి. మాకు టైం లేక అవి మేము మిస్ అయ్యాం ఫ్రెండ్స్. మీరు అవన్నీ చూడాలి అనుకుంటే మాత్రం ఉదయం వచ్చేలా ప్లాన్ చేసుకోండి. ఈ గుట్టను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎవరో తవ్వినట్టుగా నిటారుగా గోడ కట్టినట్టుగా ఉందో, ఇలా చాలా ఉన్నాయి ఈ గుట్టలో. మీరెప్పుడైనా ఈ గుట్టని సందర్శించినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ పైనుండి చూస్తే చుట్టుపక్కల లొకేషన్స్ ఎంత అందంగా ఉందో ఇది చూస్తున్నారా ఫ్రెండ్స్. ఇది భూపాలపల్లి టర్నల్స్. మనకి గుట్టపై నుండి జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను. జూమ్ అవుట్ చేస్తే ఎంత దూరం ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. బట్ ఈ గుట్ట మీద నుండి చూస్తే మనకి చాలా క్లియర్గా అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా అందంగా ఉందో.
సో ఇలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఉదయం ప్లాన్ చేసుకుంటే సాయంత్రం వరకు మొత్తం తిరిగి మంచి మంచి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవచ్చు. ఈ గుట్ట చూడండి ఫ్రెండ్స్, న్యాచురల్గా ఏర్పడ్డది. సో కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. చివరగా రిటర్న్ అవుతున్నప్పుడు మాకు పాము కనబడింది ఫ్రెండ్స్. దీని పేరు నాగుల వాసం. ఇది మనకి చాలా అరుదుగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే వీడియో తీసి మీకోసం పెట్టాను. ఇది చాలా మందికి తెలుసుండకపోవచ్చు. ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్, మీరే చూడండి. ఒకవేళ మీకు గనక ఈ పాము గురించి తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ గుట్ట యొక్క విశేషాలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.